తన channel bro, hi bro.
Hi hi hi.
Bro, ఇప్పుడు శివాజీ గారు లేడీస్ పైన, ఓన్లీ హీరోయిన్స్ పైన కామెంట్ చేశారు. ఏమని? అమ్మ బయటికి వెళ్ళేటప్పుడు డ్రెస్ కొంచెం నిండుగా వేసుకొని వెళ్ళండి, మీరే ప్రాబ్లం లో పడతారు, నన్ను అడిగేంత కూడా లేదు, లాగి పెట్టి ఒకటి ఇస్తా అన్నారు. సో దానిపైన మీ ఒపీనియన్ ఏంటి బ్రో?
ఇప్పుడు పురాణ కాలంలో మనకి యుద్ధాలు ఎట్లా జరిగేటివి? ఆడల కోసం జరిగేటివి.
చూడన్నా నువ్వు.
ఆ అదే ఒక చీర లాగితే సంథింగ్ ద్రౌపది కోసం అది ఉంది కదా.
ఆ!
ఇప్పుడేమో కవర్ చేసుకోండి యుద్ధాలు అవుతున్నాయి బ్రో. ఇంక ఇడిచి పెడదాం అట్లాంటప్పుడు ఏం చేస్తావు ఇంకా?
అయినా దానికి బయటకొ
సో అంటే అనసూయ గారు, చిన్మయి గారు కానీ, లక్ష్మి మంచు లక్ష్మి గారు కానీ, ఆ రాజ్పుట్ పా- పాయల్ పాయల్ ఆమె కానీ, ఇంకొక హీరోయిన్ కానీ చాలా అంటే ఓవర్ రియాక్ట్ అవుతున్నారు.
పాయల్ రాజ్పూత్. పాయల్ రాజ్పూత్
ఎందుకంటే వాళ్ళ మంచికే కదా చెప్పింది. సో వాళ్ళ రియాక్ట్
వాళ్ళు బోల్డ్ గా ఉండి అలవాటు అయిపోయినారు. మనం వదిలేద్దాం ఇంకా వాళ్ళని. వాళ్ళకి అట్లా ఫ్యాషన్ ఆ ఫ్యాషన్కి అలవాటు పడిపోయారు వాళ్ళు. మనమే వాళ్ళు మార్చుకో అంటే మార్చుకొని వాళ్ళు వినరు, అది వాళ్ళ ఇష్టం. ఇంకా మనం మనం ఏం చెప్పలేము వాళ్ళకి.
అండ్ ఇంకొకటి అంటే హీరోయిన్ వస్తే ఓకే, బట్ అనసూయ గారు ఓవర్ రియాక్ట్ అవుతున్నారు, దానిపైన ఇంకా తగ్గట్లేదు ఎక్కడ కూడా. ఆ, ఎన్- అంటే ఎందుకు తనే ఎందుకు అంత ఓన్ చేసుకుంది ఆ మాటని అని?
ఏమో తనకు టచ్ అయిందేమో, ఎక్కువ తనే ట్రోల్ అవుతుంటది కదా ఎప్పుడు డ్రెస్ డ్రెస్ సెన్సెస్ కదా, అందుకే తను అంత ఓవర్.
అంటే దాని గురించా లేకపోతే అనసూయ టాపిక్ తగ్గిందని చెప్పి ఆ, శివాజీ గారికి బయట చాలా ఫేమ్ ఉంది, ఈ దీన్ని తీసుకుంటే నేను ఇంకెక్కువ ట్రోల్ చేస్తా పబ్లిక్ కి నేను మళ్ళీ వస్తాను ఫోకస్ అని.
అట్లేం అట్లే అలా ఏం లేదు, అలా ఏం లేదు. తను అన్ని మూవీస్ కి రియాక్ట్ అవుతుంది. అర్జున్ రెడ్డి మూవీ కూడా ఇంతకు ముందు మహిళ కోసం రియాక్ట్ అయింది తను. ఆ? అట్లా ఇది కూడా రియాక్ట్ అయింది తను అంతే.
అండ్ ఆయన బయటకొచ్చి అపాలజీస్ చెప్పారు గదా!
అవునవును, అప్పలేదు చెప్పారు.
ఆ! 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 దాన్ని ఎలా చూస్తారు?
ఓకే, మేము యాక్సెప్ట్ చేస్తాం అన్న, ఆల్వేస్ రైట్.
హ్మ్.
నేను చెప్తున్నా కదా, శివాజీ అన్న ఆల్వేస్ రైట్.
హ్మ్. హ్మ్.
తను మా ఇంటోళ్ళకి ఎట్లా చెప్తారో అట్లా ఇండస్ట్రీ మన ఇల్లు అనుకుని తను చెప్పిండు అంతే. తను గుడ్డే కన్వే చేసిండండి.
హ్మ్. హ్మ్.
కాకపోతే రెండు రెండు పదాలు ఏదో ఎక్స్ట్రా మాట్లాడిండండి, తను కన్వే చేసిండు, అపాలజీ చెప్పిండు, అయిపోయింది అంతే మ్యాటర్.
హ్మ్. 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 సో, ఇంకొక క్వెషన్ ఏంటంటే, ఇప్పుడు తల్లిదండ్రులే చాలా మంది పిల్లలకి చిన్న చిన్న బట్టలేసి మరి ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ చేపిస్తా ఉన్నారు. హ్మ్. మీరు చూస్తూనే ఉన్నారు గదా! హ్మ్. దాని మీద కూడా చాలా మంది హీరోయిన్‌లు ఏంటంటే వాళ్ళ ప్యాషన్ వాళ్ళు చేస్తారు.
ఓకే,
వాళ్ళ ఇష్టం అని అంటున్నారు.
అవునండి, నేను అదే చెప్తున్నా కదా, ప్యాషన్కి అలవాటు ఉన్న వాళ్ళు ఆ శివాజీ అన్న చెప్పిండండి ఏమన్నా మారతారా అండి?
హ్మ్.
మారరు, అది వాళ్ళ ఇష్టం అది.
హ్మ్. హ్మ్.
తను మంచోళ్ళు మంచోళ్ళకి అది ఒక కన్వే అయ్యి మంచిగా హెల్ప్ అవుతుందేమో, అది ఎవరికి తెలుసు, వాళ్ళకి హెల్ప్ అవుతుంది అంతే.
హ్మ్.
అది హెల్ప్ కాని హెల్ప్ కాని వాళ్ళకి అవసరం లేదు, ఇచ్చేయండి అండి, ఇంకేం చేస్తారు.
హ్మ్. అంతే అంటారు. Okay done. Thank you.
Thank.